కంపెనీలు క్యూ కడుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ వైపు టెక్ దిగ్గజాలు తొంగి చూస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? అమరావతి వైపు వాళ్ళ పరుగులు పెడుతున్నారా, విశాఖ వైపు వాళ్ళ అడుగులు పడుతున్నాయా? ఖచ్చితంగా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా ఇదే. ఆల్రెడీ అభివృద్ధి ఉన్న ప్రాంతానికి త్వరగా కంపెనీలు వస్తాయి అంటే అప్పట్లో విశాఖ వైపు ఆయన చూస్తే విశాఖను పరిపాలనా రాజధాని అనే ఒక పేరు పెడితే దాన్ని తప్పుపట్టారు, ఇక్కడ అమరావతి వదిలేసి విశాఖ వెళ్తారా అన్నారు. కానీ ఇప్పుడు ఆ టెక్ దిగ్గజాలన్నీ, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ విశాఖ వైపు చూస్తున్నాయి అంటే ఇక్కడ వాస్తవానికి అక్కడ ధరలు, భూమి ధరలు పెరగాల లేదంటే తగ్గాల? అంటే ఇప్పుడు ఒక యాక్సెంచర్ అనే కంపెనీ నాకు పది ఎకరాలు కావాలి, అది కూడా ఎకరం తొంభై తొమ్మిది పైసలకే కావాలి అని చెప్పి దరఖాస్తు చేసుకుంది అంటే పది ఎకరాలు పది రూపాయలు, వాళ్ళు అడిగిన పది ఎకరాలు పది రూపాయలకి ఇమ్మని వాళ్ళు అడిగారు అనేది వాళ్ళే చెప్తున్నారు ఇక్కడ. అంటే విశాఖ అభివృద్ధి అయిన ప్రాంతం కాబట్టి నిజంగా ఆ ధరకిస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందా లేదంటే వెనక్కి వెళ్తుందా? ఆ ధరకి ఒకవేళ అమరావతి ప్రాంతంలో ఇవ్వగలుగుతారా? అమరావతి ప్రాంతాన్ని టెక్ దిగ్గజాలు ఎంచుకోవట్లేదా? ఇప్పుడు మనం అభివృద్ధి జరుగుతుంది అని అనుకోవాలా, లేదంటే భవిష్యత్తులో కంప్లీట్ గా విశాఖపట్నం వైపే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంతా మొగ్గు చూపే అవకాశం ఉంది అని అనుకోవాలా? దీని వెనక మతలబు ఏంటి? మేము ఇచ్చేస్తున్నాము ఈ స్థాయి ఈ రేటుకి, ఒకప్పుడు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు అంటే అసలు మేము ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు అని పెద్ద పెద్ద హడావుడే చేశారు, పెద్ద ఇష్యూ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ అదే కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అనుకోవాలి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చాలా ఓపెన్ గా చెప్తున్నారు, యాక్సెంచర్ అనే కంపెనీ వచ్చి పది ఎకరాలని ఎకరం తొంభై తొమ్మిది పైసలకి అడిగింది అనేది, అంటే పది ఎకరాలు పది రూపాయలకి, ఇంకా అక్కడ అంతకు మించి ఇంకా అందులో లెక్కలు చూసుకోవడానికి కూడా ఏమీ లేదు. అంటే మేము ఇచ్చేయడానికి రెడీగా ఉన్నామన్నా ఇంతకుముందు కంపెనీకి ఆ రేటుకి ఇచ్చారు కాబట్టి వీళ్ళు అడుగుతున్నారు.
నాకు ఇదంతా చూసినప్పుడు బాధ ఏమనిపిస్తుంది అంటే, జీవితంలో ఒక సొంత ఇల్లు, ఒక ఎకరం పొలం ఉండాలనేటటువంటిది ఓ మధ్యతరగతి వాడిగా నా కోరిక, నా కల.
తప్పులేదు.
ఇప్పుడు యాభై వచ్చేసింది. ఇంతవరకు ఒక ఎకరం అంటే ఎకరం పొలం కొనాలంటే నేను లక్ష రూపాయలు ఉన్నప్పుడు కొందామంటే అప్పుడు అది మూడు లక్షలకి వెళ్ళింది.
కానీ మీ కల కల్లాగే ఉండిపోయింది.
అది మూడు లక్షలు ఉన్నప్పుడు కొందాం అనుకుంటే, నేను మూడు లక్షలు సంపాదించుకుని కొందాం అనుకుంటే అది పది లక్షలకి వెళ్ళింది. ఇప్పుడు కొందామంటే మా కృష్ణా గుంటూరు జిల్లాల్లో పది లక్షలు అనే ప్రసక్తే లేదు.
కోట్లు లేదు అసలు లక్షల్లో ఎక్కడ దొరుకుతుంది మీకు?
ప్రకాశం జిల్లాలో మారుమూల ఏకనిగిరి లాంటి ప్రాంతంలో కూడా రోడ్డు పక్కన ముప్పై లక్షలు ఉంటుంటే ఆ ఎక్కడో లోపలకుంటుంది చూడండి, అట్లాంటి చోటన పది లక్షలకు దొరుకుతుంది.
ఇంకా ఎడారి ప్రాంతం లాంటిది నీరు ఉండదు, ఏముండదు.
ఆడికెళ్ళి నేను ఏం చేసుకోవాలి?
ఉమ్, ఉమ్,
ఈ నా దృష్టిలో ఏంటంటే కొంచెం ఓ మంచి పొలం అయితే గనక ఓ చిన్న ఇల్లాగా పెట్టుకుని అక్కడ మనకు కావాల్సిన కూరలు అవి పండించుకుంటూ సరదాగా ఏ, నా లెక్క అరవై వచ్చేటప్పటికి మనం ప్రశాంతంగా జీవితం గడపాలి.
ఉమ్.
ఆ, ఇది ఒక కోరిక, న్యాచురల్ జీవితం.
అవును.
అందులో మన తోటలో నుంచి, ఎందుకంటే మాకు ఇదివరకు గుడివాడలో ఆ, ఉన్నప్పుడు, మా చిన్నప్పుడు అది ఫోర్త్ క్లాస్ అప్పుడు వెళ్ళాం గుడివాడ మేము, సెవెంత్ దాకా అక్కడ ఉన్నాం.
ఉమ్.
ఆ మొదట్లో ఫిఫ్త్ సిక్స్త్ చదివేటప్పుడు మా ఇండ్లు ఇల్లంతానేమో ఊడిపోయే, ఆ, అదేమంటారు దూలాలు, అప్పుడు దూలాలు తుప్పులు పట్టిపోయే అదే అదే అప్పుడు ఈ పడతాయి, తుప్పు పట్టడం కూడా కాదు, చెదలు పట్టే తు- ఈ కింద పడిపోతాయి ఇవన్నీ ఉన్నా ఆ, యాభై రూపాయలు ఇల్లు అద్దె అనమాట దాంట్లో.
ఉమ్, అవును తాటి తాటి దూలాలు, తాటి చెట్లతో చేస్తారు. ఉమ్, ఉమ్.
కాబట్టి అక్కడ ఉన్నాం. కాకపోతే ఇల్లంతా కాస్త పా- దీనిలాగా ఉన్నా ము- మొత్తం ఇంటి ముందంతా పెద్ద ఖాళీ స్థలం, శరత్ టాకీస్ కానుకుని ఉండేది, ఆ లేడీస్ గేట్ కానుకుని.
ఉమ్. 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 ఉమ్,
ఆ గ- దాంట్లో అన్ని రకాల కూరలు వేసుకున్నాం.
ఉమ్,
ఎవరో బంధువులు వచ్చినా మేము కూరల గురించి ఎత్తుక్కోవాల్సిన పని లేదు. నాలుగు టమోటాలు, నాలుగు మిరపకాయలు, ఆ, కొత్తిమీర, కరివేపాకు కొయ్యడం, వేసేయడం.
ఉమ్, ఉమ్,
ఇట్లాగా మాకు నాన్నకు అప్పుడు వచ్చిన జీతం మూడు వందల యాభై రూపాయలు. మూడు వందల యాభై రూపాయలు జీతం యాభై రూపాయలు ఇంటి అద్దె, స్కూల్కి వీటికి ప- అంటే అప్పుడు గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఒకసారి పదిహేను రూపాయలు, మిగతాది ఇంటిని బ్రతకడానికి సరిపోయేది అప్పుడు.
ఉమ్,
ఈ కూరలు ఇవన్నీ రావడం వల్ల, లేకపోతే ఎట్ట బతికేవాళ్ళం? అందుకని ఆ లెక్కను చూసినప్పుడు ఓ ఎకరం పొలం ఉండాలా భవిష్యత్తులో మనం బ్రతకడానికి అనుకునేవాడిని.
ఉమ్.
ఈ రోజు వరకు కూడా నాకు వల్ల కావట్లేదు.
ఉమ్. ఉమ్.
అట్లాంటిది టీ తాగే పది రూపాయలకి పది ఎకరాలు అడుగుతున్నాడంటే ఏమనుకోవాలా?
అదే కదా మరి.
ఒకటి ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, నాకు అర్థమైన లాజిక్ అయితే ఆ, మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఓ రకంగా సీరియస్ ఎఫర్ట్ పెట్టింది, ఆ, ఓ ర- ప్రాణాలు తెగించి పనిచేసిన వాళ్ళు ఎన్ఆర్ఐలు.
మరి మరీ దారుణం. ఉమ్, ఉమ్,
వాళ్ళ సంపాదించుకున్న కోట్ల రూపాయలు డబ్బులు తెచ్చి కూడా ఖర్చు పెట్టారు.
ఉమ్,
ఏమీ లేకపోతే ఓ పది లక్షల రూపాయలు తీసుకొచ్చి పది మందికి పంచి, వాళ్ళ ఇంట్లో పని మనుషులకి వాళ్ళకి పంచి, jagan అంటే అభిమానం ఉండే వాళ్ళకి మూడు వేలు నాలుగు వేలు ఇచ్చి మరీ వాళ్ళ చేత ఓట్లు వేయించారు.
ఉమ్,
నాకు తెలిసిన ఒక అతనైతే పది లక్షల రూపాయలు తీసుకొచ్చి ఆ, తన ఇంట్లో పని మనిషి, అప్పుడు లేబర్ దాదాపుగా jaganకి అనుకూలంగా ఉండేవాడు, ఆ, నీకు ఐదు వేలు ఇస్తా, నువ్వు మాత్రం ఈ ఒక్కసారికి తెలుగుదేశానికి ఓటేయి అని చెప్పి, నీ ఇట్లాగ వైసీపీకి ఓటేసే వాళ్ళు ఎవరెవరో పట్టురమ్మను అని చెప్పి ఓ యాభై మందికి అతను డబ్బులు ఇచ్చాడు, తలా ఐదు వేలు రూపాయలు.
ఉమ్,
వీళ్ళు వేశారు ఓటు కూడా అట్లాగే.
ఉమ్,
దేవుడి మీద నాళ్ళ దేవుడు ఏది, ఆ, కొంతమంది హిందువులు అయితే హిందూ దేవుళ్ళ మీద ప్రమాణం, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ దేవుళ్ళ మీద ప్రమాణం, అట్లా చేయించి మరీ డబ్బులు ఇచ్చారు. అట్లాంటి బోల్డ్ అంతమంది ఉన్నారు, అంత చేశారు. అలా చేసినటువంటి వాళ్ళకి మంచి చేయడం కోసం లేకపోతే ప్రయోజనం చేయడం కోసం అదేదో ఉరస అనే సంస్థ పెట్టారు. ఆ ఉరస సంస్థ స్పెషల్ ఏంటంటే వాళ్ళందరూ ప్రొఫెషనల్స్, వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళ ఉద్యోగాల్లో.
అవును. ఉమ్,
కానీ వాళ్ళంతా కలిపి సంస్థగా లేరు, కొత్తగా పెట్టుకున్నారు. ఇది వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో తక్కువకి ఇద్దాం అనుకున్నారు.
హ్మ్.
అది రూపాయికి కాదు, ఎవడన్నా దమ్ముంటే నిరూపించండి అంటున్నారు లోకేష్ గారు.
అవును.
కరెక్టే. అసలు ఎంతకి ఇచ్చారో చూపెట్టట్లేదు జీవో.
హ్మ్. హ్మ్. అది.
ఇప్పుడు వీళ్ళకి ఇచ్చింది చూపెడుతున్నాం కదా మనం, ఇన్ఫోసిస్కో ఎవరికో, ఇన్ఫోసిస్ కాదు వాళ్ళు ఎవరికో టీసీఎస్కి చూపెడుతున్నాం కదా తొంభై ఐదు పైసలు తొంభై తొమ్మిది పైసలు.
హ్మ్. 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 టీసీఎస్. టీసీఎస్. హ్మ్. హ్మ్.
కానీ దీని జీవో ఏది?
హ్మ్.
వరుస జీవో.
హ్మ్.
అది జీవో ఇచ్చినప్పుడు ఇది ఎందుకు ఇవ్వట్లేదు?
హ్మ్.
అసలు ఎంతకి ఇచ్చారు మీరు చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
దానికోసం టీసీఎస్కి ఇచ్చారు ఇక్కడ.
ఓకే.
అంటే కొత్తగా ఓ సంస్థ కట్టలేస్తే ఎట్లా అని రేపు పొద్దున ఎవడన్నా గొడవ అవుతుంది, భవిష్యత్తులో స్కామ్ కింద కేసు కూడా పెట్టచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ముందు జాగ్రత్తగా ఓ పాలసీ తీసుకున్నట్టు. అంటే చట్టబద్ధమైనటువంటి క్రైమ్ ఇది. క్రైమ్ అనకూడదు, ఎందుకని కోర్టులు కూడా క్రైమ్ అంటలేదు దాన్ని.
అవును. హ్మ్.
దాన్ని ఏంటిది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలంటే పరిశ్రమలు రావాలి, దానికోసం తప్పదంటున్నాయి కోర్టులు కూడా.
హ్మ్.
కాబట్టి అక్కడ ఒక కన్విన్సింగ్ పాయింట్ వచ్చేసింది. ఎట్లాగా వరుస కాన్సెప్ట్తో బిగిన్ అయ్యి అసలు ఒక పాలసీ తీసుకున్నట్టు, ఆ పాలసీ ప్రకారం అసలు ఒరిజినల్గా చెప్పాలంటే ఫ్రీగా ఇచ్చేయాలి భూమి.
హ్మ్. హ్మ్. ఇంకంతే. హ్మ్.
ఇక్కడ అసలు జరుగుతున్నది గేమ్, ఈవెన్ కోర్టు కూడా అడిగింది, ఇవాళ వరకు దానికి సమాధానం లేదు, ఆ కేసు అక్కడితో ఆగిపోయింది. అసలు పాయింట్ ఏంటి, నువ్వు తొంభై తొమ్మిది వేసులు వద్దు, ఫ్రీగా ఇచ్చేయి భూమి, ముప్పై మూడేళ్లకి లీజుకి,
హ్మ్. ఇంకంతే ఇంక ఫ్రీగా ఇచ్చేస్తే అయిపోద్దిగా మళ్ళీ. హ్మ్.
లేదా ప పది ఏళ్ళకి ఇస్తావా పాతికేళ్ళకి ఇస్తావా, ముప్పై మూడేళ్ళకి ఈ లీజు ఎనఫ్.
హ్మ్.
లీజుకి లీజు కాదు ఇస్తుంది, సేల్ డీడ్ అంటే అమ్ముతున్నారు, పది రూపాయలకి అమ్మేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఇంకేముందింకా? హ్మ్.
ఇప్పుడు లీజుకి ఇచ్చినప్పుడు దాన్ని రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది.
సేల్ డీడ్ అంటే ఇంక అమ్మేసినట్టేగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లీజుకి ఇచ్చారు ముప్పై మూడేళ్లకి తొంభై తొమ్మిది పైసలకే, ఒక ఐదేళ్ల తర్వాత వాళ్ళు కట్టలేదు, లేదా ఇప్పుడు పదివేల ఉద్యోగాలు ఇస్తానన్నాడు ఎవడు, వెంటనే పదివేలు అనరు, పదేళ్లలో పదివేలు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పదేళ్ళు చూసాం, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావయ్యా అని అడిగాం, వెయ్యి ఇచ్చామన్నారు.
హ్మ్. హ్మ్.
మరి మేము తొమ్మిది ఇంకో తొమ్మిది వేలు ఏంటి అని అడుగుతాం మనం, లేకపోతే ఏం చేయమంటావు అని అడుగుతాం.
హ్మ్. హ్మ్.
హక్కు ఉంటుంది అప్పుడు మనకి, నా లీజు నిబంధన నువ్వు ఉల్లంఘించావు కదా ఎందుకు తీసేయకూడదు అనేటటువంటిది.
అవును.
అట్లాగా ఏ ఒక్కళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఏమి అడుగుతున్నారు వాళ్ళు, నాకు రాసి ఇచ్చే అంటున్నారు.
అవును.
వీళ్ళు రాసి ఇచ్చేస్తున్నారు,
హ్మ్.
అమ్మేసుకోవడానికి అవకాశం ఉంది, వాళ్ళకి అధికారం ఉంది.
అవును. హ్మ్.
దాన్ని తాకట్టు పెట్టి వాడు అప్పు తీసుకుంటాడు.
హ్మ్.
ఇక్కడ ఇందులో చిన్న లాజిక్ అంటే ఈ ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు అంటే మనకు అపారమైన ప్రేమ, మన బిడ్డలు మనకు తెలిసిన వాళ్ళందరూ వాటిట్లో ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి హ్యాపీ.
అవును. హ్మ్.
ఇందులో ఉద్యోగం పోతే ఇంకో దాంట్లో పోతాడు, అక్కడ పోతే ఇంకో దాంట్లో పోతాడు, నాలుగు రోజులు గ్యాప్, దాన్ని ఏదో వెతుక్కుంటున్నాడు మనోడు అని చెప్పుకోవడం, ఇది నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క అంటే ఇదేంటంటే మధ్యతరగతి మెంటాలిటీ దీంట్లో.
హ్మ్.
ఈ మధ్యతరగతి మెంటాలిటీని అడ్డం పెట్టుకుని కార్పొరేట్ తర్వాత ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఆడుతున్న ఒక పెద్ద జూదం ఏంటో తెలుసా మీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక కంపెనీ ఇలా ఒప్పందాలు చేసుకుని, అంటే ఇప్పుడు చేసిన వీటిని వదిలేసేయండి, ఇప్పుడు వేరే రాష్ట్రాల్లో ఇచ్చిన వాటిలో చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓ ఉద్యోగాలు ఇస్తామని ఒప్పందం చేసుకుని తక్కువకు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకున్నాక వెయ్యి ఉద్యోగాలు ఇచ్చారు. గుడ్. ఈ వెయ్యి నుంచి పదివేలు అయినాయి ఎంతమందో కనుక్కోండి. అదే చోట
హ్మ్. హ్మ్.
వీళ్ళు కొత్త ఉద్యోగాలు వాళ్ళ వల్ల ఉద్యోగాలు వచ్చేస్తున్న ఉద్యోగాలు వచ్చేస్తున్నట్టు అక్కడే వాళ్ళు ఆడే ఆట ఏంటో తెలుసా?
ఇప్పుడు వీళ్ళు పన్నెండు వేలు ఉద్యోగాలు ఇస్తామన్నారు వీళ్ళు.
ప్రతి ఏడాది, నేను చెప్పేది ఇక్కడ చిన్న లాజిక్ ఉంది, అసలు లాజిక్.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఏడాది ట్వంటీ పర్సెంట్ తీసేస్తారు.
ఓకే. హ్మ్.
తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటారు.
హ్మ్.
కొత్త వాళ్ళని ఇచ్చింది చూపెడతారు ప్రభుత్వానికి, తీసేసింది చూపెట్టరు.
తీసి ఓకే. హ్మ్.
ఈ తీసివేయబడ్డవాడు కొత్త చోటకెళ్ళి మళ్ళీ కొత్త ఉద్యోగం వాడు కొత్త వాడు ఇచ్చినట్టు.
సంఖ్య పెరిగిపోద్దిగా. హ్మ్.
ఇది వీళ్ళు ఆడుతున్న జూదం
అలా అయితే సంవత్సరంలో పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చేసినట్టే.
అంతే.
నెల నెలకి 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 వెయ్యి చూసుకున్నా.
ఇప్పుడు పన్నెండు వేలు అంటాడు, మొదటి ఏడాది వెయ్యి, తర్వాత రెండో ఏడాది రెండు వందల మందిని తీసేస్తాడు, మళ్ళీ రెండు వందల మందిని పెట్టుకుంటాడు.
అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వెయ్యి అట్లాగే ఉంటుంది.
అంతే.
ఈ పన్నె పదేళ్ళు అనుకోండి, పది రోజులు రెండు వేలు, వెయ్యి ప్లస్ మూడు వేలు ఇచ్చాం సార్ మేము అంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజులు ఉండేది వెయ్యి మంది.
అంతే. హ్మ్.
ఇదేంటంటే ఇంకా ఏదేదో అంటారు కదా, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టమని, ఏదో ఒకటి ఆ ఏదోల మూలంగా ఏదో మనకు ఉద్యోగాలు వస్తున్నాయి సావనీయండిరా వాళ్ళని అనే టైప్ ఆఫ్ మెంటాలిటీ మధ్య తరగతి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళు బతికేస్తున్నారు, పండగ చేసేసుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ కార్పొరేట్ జూదం వాళ్ళు క్రమంగా ఏం అర్థం చేసుకున్నారంటే, రాజకీయ పార్టీలకి ప్రభుత్వాల్లోకి అధికారంలోకి రావాలి లేదా అధికారంలో ఉన్నటువంటి వాడికి అంతో ఎంతో మేపితే చాలు,
హ్మ్.
లేదా వాళ్ళకి అవసరాలు ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఆంధ్రాలో డబ్బులు తింటారని నేను, వీళ్ళు వీళ్ళ వాళ్ళకి ఇవ్వాలంటే అక్కడ ఇవ్వాలి.
హ్మ్.
టీసీఎస్ లాంటి దానికే ఇచ్చాం, వరుస ఇస్తే తప్పేంటంటే, లేదా రూపాయికి ఇవ్వకపోవచ్చు, పది లక్షలు పాతిక లక్షలకి ఇవ్వచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది కారణం చూపెట్టుకోవడానికి రేపు పొద్దున క్రైమ్ కాకుండా ఉండటానికి గేమ్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దాంతో తీసుకున్నటువంటి సంస్థలు రేపు పొద్దున అంటే మీకు లీజ్ అనుకోండి, వెనక్కి తీసుకోవడానికి ఉంది.
హ్మ్. హ్మ్.
లీజ్ కాకుండా క్రయ విక్రయం అయిపోయాక రిజిస్ట్రేషన్ రద్దు చేసే అధికారం ఉంది ఎవరికన్నా? ఆ షరతు ఉంది అందులో.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
నీకు ఇప్పుడు ఇచ్చేసాం తొంభై తొమ్మిది పైసలకి పది ఎకరాలు, నువ్వు గనక ఈ పదేళ్లలో పన్నెండు వేల ఉద్యోగాలు కనుక చేయకపోతే మే మీరు దాన్ని అమ్ముకున్న లేదా మీ పేరు రిజిస్ట్రేషన్ అయినా ఆ రిజిస్ట్రేషన్ రద్దు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యాంగంలోనే లేదు రిజిస్ట్రేషన్ రద్దు, సుప్రీంకోర్టులో కూడా లేదు రిజిస్ట్రేషన్.
హ్మ్. అలా అయితే సేల్ డీడీలు అన్నీ రద్దవుతాయి మరి.
మరి కాబట్టి అయిపోయింది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే, మొన్న ఈ మధ్యన సుప్రీంకోర్టు ఏదో తీర్పిచ్చింది, సేల్ డీడ్ అనేటటువంటిది ఏమి ఫైనల్ అథారిటీ కాదు, అట్లాంటిది ఏదైనా పెట్టుకు తిరగాలి మనం రేపు పొద్దున.
హ్మ్. ఓకే. అ అలా అలా అయితే అందరూ భయపడాలి కదా అప్పుడు.
ఇప్పుడు అందరికీ భయం అదే, సేల్ డీడ్ ఫైనల్ కాదని చెప్పింది సుప్రీంకోర్టు, దాన్ని బేస్ చేసుకుని తిరగాలేక.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్య ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఈ కంపెనీలు కూడా చూడండి, టీసీఎస్ ఇక్కడ ఉద్యోగాలు ఇస్తానంది కదా, మొన్న ఐదు వేల ఉద్యోగాలు తీసేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
ఓ రకంగా చెప్పాలంటే ఇవాళ ఆంధ్ర కామధేను, చంద్రబాబు నాయుడు గారు కామధేను వీళ్ళకి.
హ్మ్.
ఎట్లాగా ప్రపంచవ్యాప్త సంక్షోభాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యం అని చెప్పి వాళ్ళ దగ్గర సంఖ్యను తగ్గించుకుంటున్నారు, సిబ్బందిని తగ్గించుకుంటున్నారు.
హ్మ్. స్థలాలకా? హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కొంత క్రైసిస్ ఉంటుంది, దాన్ని ఇక్కడ భర్తీ చేసుకుంటారు.
హ్మ్.
ఎలా?
ఓకే. హ్మ్. హ్మ్.
స్థలం ఇప్పుడు టీసీఎస్ అనే టాటా లాంటి సంస్థకి రూపాయికి అవసరం ఏంటండి? ఏం కర్మ వాళ్ళకి?
అదే కదా! హ్మ్.
నాకు తెలియక అడుగుతాను, డబ్బులు లేరు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగానండి ఏదో మంచి కంపెనీ పెడుతున్నాడండి
హ్మ్.
మొట్టమొదటిసారి భారతదేశంలోనే కాబట్టి అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
కానీ ఓ పక్కన ఉద్యోగాలు తెస్తున్నాడు, ఇక్కడ పెట్టుకుంటాడు. అంటే ఏంటి, వాడికి డబ్బులు ఈజీగా వచ్చేస్తున్నాయిగా.
హ్మ్.
ఇక్కడ ఎకరం వైజాగ్లో ఎంత ఉందండి?
అవును. అవును. హ్మ్.
వీళ్ళు ఇచ్చే ఏరియాలో కనీసం యాభై కోట్లు ఉంటుంది. ఓ పది ఎకరాలు ఇచ్చారంటే ఐదు వందల కోట్లు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు వందల కోట్ల ఆస్తి వాడికి ఇస్తే ఎన్ని ఉద్యోగాలు ఇస్తాడు?
హ్మ్.
ఒక వెయ్యి ఉద్యోగాలు ఇస్తాడు అనుకుందాం.
హ్మ్.
మనం ఇదే ఆస్తిని వేలం వేసి ఐదు వందల కోట్లు తీసుకుందాం.
హ్మ్.
వెయ్యి మందికి తలా ఒక కోటి రూపాయలు ఇవ్వచ్చుగా, వాళ్ళ అకౌంట్లో వేయచ్చుగా, దాని మీద వడ్డీకి ఇచ్చుకుంటాడు, లక్ష రూపాయలు బతుకుతాడుగా
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా.
అవును.
లే దాంతోపాటు లేదా అదే వాళ్ళందరికీ పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేయించచ్చుగా మనం.
అవును. హ్మ్.
మనం అంత డెప్త్గా ఆలోచించాం, అంత కాన్సెప్ట్ కూడా లేవు ప్రభుత్వాలకి, సాధ్యం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
నేను సాధ్యమవుతుందని కూడా నేను అన్నాను.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఎట్ట వెళ్ళిపోయింది?
హ్మ్.
వాడెవడో లూలుమాల్ అనేవాడు గుమస్తా ఉద్యోగం ఇస్తాడు. బెజవాడ అనేది కమర్షియల్ క్యాపిటల్, అది హోల్సేల్ షాపులు వస్త్రలత ఏంటి, లేకపోతే హోల్సేల్ కాంప్లెక్స్ ఏంటి గొల్లపూడిలోది, లేకపోతే ఉన్న షాపులన్నీ ఏంటి, అట్టిట్లా గుమస్తాలేగా చేసేది.
హ్మ్. హ్మ్. అంతే.
మరి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది భూమి, వీటికి రూపాయికి ఇచ్చేది ఏందండి భూమి?
హ్మ్.
అదేదో ఏది ఏడాదికి నాలుగు కోట్లు ఇస్తాడటాడు, దానికి ఇస్తారట వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభ్రంగా విజయవాడలో వేలం వేసి అమ్మితే దాంట్లో షాపులు, ఇప్పుడు వస్త్రలత వేలమే కదా, కాళేశ్వరం మార్కెట్ వేలమే కదా, అది పెట్టి అమ్మితే నీకు డబ్బులు వస్తాయి, ఆ కన్స్ట్రక్షన్ కాస్ట్ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పైగా ఒక్కొక్కడు మళ్ళీ ఆ షాపులు పెట్టినప్పుడు అందులో గుమస్తాగిరినే కదా ఇచ్చేది.
హ్మ్. అంతే.
వంద షాపులు పెడితే వంద వంద ఇంటూ ఐదుగురు వేసుకుంటే ఐదు వందల ఉద్యోగాలు వస్తాయి కదా.
హ్మ్.
వెయ్యి షాపులు పెడితే వెయ్యి ఇంటూ పది మంది ఐదుగురు వేసుకున్నా ఐదు వేల ఉద్యోగాలు వస్తాయి కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ఎందుకు తీసేసినట్టు అది?
హ్మ్.
అంటే మనం ఇక్కడ మధ్యతరగతి వాడిని అడ్డం పెట్టి నాటకం ఆడుతున్నాం.
అవును.
ఒక సూపర్ బజార్ పెడితే, షాపింగ్ కాంప్లెక్స్ పెడితే దాంట్లో ఎన్ని వేల ఉద్యోగాలు అనేటటువంటి విచిత్రం ఏంటండి?
హ్మ్. హ్మ్.
ఎప్పుడు రావాలి? మన రాష్ట్రంలో టోటల్గా చదువుకున్న వాళ్ళు ఎంతమంది, ఇందులో ఏ తరహా వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు.
హ్మ్.
షాపుల్లో గుమస్తాగిరి ఉద్యోగాలు ప్రతి ఒక్కడికి వస్తాయండి. మీరు నేను చేస్తానని ఎత్తాడు ఎవడైనా సరే.
హ్మ్. అవును. అవును. అవును.
అలా కాకుండా ఏ ఉద్యోగాలు రావు మనకి? కొంచెం హై ప్రొఫెషనల్ ఉద్యోగాలు రావు.
హ్మ్. అవును.
హై ప్రొఫెషనల్ ఉద్యోగాలు రావడానికి ఇక్కడ కంపెనీలు లేవు. వాళ్ళని పిలువు నువ్వు.
అది
అది కదా అసలు జరగాల్సింది. ఇక్కడ డైవర్ట్ అయిపోతున్నది. సరే వీళ్ళు ఇచ్చి తెస్తున్నారు, గుడ్, తీసుకురండి. ఆ ఒకళ్ళకి ఇప్పుడు ఇది నేను మనం అప్పుడు ఫస్ట్ డిబేట్ అప్పుడు చెప్పా, ఈ సమస్య రేపు శృతిమించబోతోంది, అందరు ఇదే రేటుకి అడుగుతారని.
అవును,
ఇప్పుడు టీసీఎస్ ఇంపాక్ట్ ఏంటి, ప్రతి ఒక్కడు అదే అడుగుతున్నాడు.
ఇప్పుడు యాక్సెంచర్ వాళ్ళు కూడా అదే అడిగారు,
నాకు ఆ రేటుకి ఇస్తాను, ఎందుకు ఇవ్వమంటారు రేపు పొద్దున.
అవును.
ఇంకోటి ఎప్పటికి పూర్తి చేస్తారు వీళ్ళు? ఇప్పుడు ఇన్ఫోసిస్ వాడు jagan ఉన్నప్పుడే వచ్చాడు కదా, ఎందుకు వచ్చాడు? నేను నా వీడియోస్లో రెండు మూడేళ్ల నుంచి చెప్తున్నా, మూడేళ్ల క్రితమో రెండేళ్ల క్రితమో సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఓ పాయింట్ బయట పెట్టారు. ఏంటంటే మన దేశంలో మన వాళ్ళందరూ మనకేంటి కొత్త ఒక వింత పాత ఒక రోత, మన పల్లెటూళ్ళలో బతకటం అంటే ఏదో నచ్చల మనకి. పట్టణాలకు వచ్చాం, పట్టణాల్లో బ్రతకడం కూడా నచ్చలేదు. ఇప్పుడు ఇక్కడ ఆడపిల్లల మనస్తత్వానికి అనుగుణంగా వ్యవస్థ మారుతుందండి, సింపుల్. ఆడదాని మనస్తత్వం ఆధారంగానే మారుతుంది.
అంతే.
నా ఊళ్ళో షాప్ లో షాపు నడుపుతున్న ఓనర్ అయ్యి రెండు కోట్లు మూడు కోట్లు ఆస్తున్నా నాకు అది నచ్చదు. హైదరాబాద్ లో యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నా వాడు నచ్చుతాడు. మనకి మన ఊళ్ళో ఉన్నోడంటే రొటీన్, అక్కడ ఉండటం గొప్ప, ఎక్కడోడే అక్కడున్నా ఓకే. ఆడపిల్లలు అట్లా పెళ్ళిళ్ళకి ప్రధాన నగరాల్లో ఉన్న వాళ్ళని చేసుకోవడానికి ఇష్టపడ్డారు. తమ తమ పల్లెల్లో తమ తమ పట్టణాల్లో ఉండటం ఉన్నవాడు నచ్చల వీళ్ళకి. ఇక్కడ వ్యాపారం ఉన్నా నచ్చల, ఇక్కడ ఆస్తులున్నా నచ్చల. నచ్చి చేసుకున్న వాళ్ళు ముప్పై శాతం, నచ్చక వద్దనే వాళ్ళు డెబ్బై శాతం. వాళ్ళందరూ మెట్రో నగరాల మీద ఇంట్రెస్ట్ చూపెట్టారు. ఈ మెట్రో నగరాలు అందుకని ఎదిగినాయి. అయితే రోజు పోయే కొద్దీ వాళ్ళకు నిజం తెలిసింది. ఇప్పుడు నేను విజయవాడలో ఉన్నప్పుడు నాకు అయ్యే ఖర్చు ముప్పై వేలు ఇదివరకు, ఇప్పుడు యాభై వేలు అవుతుంది అనుకుందాం. హైదరాబాద్లో ఉన్నప్పుడు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఇదే రేంజ్లో బతకాలంటే. ఇక్కడ నాకు ఐదు వేలకు అద్దెకి వస్తే, నేను ఇదివరకు విజయవాడలో ఉన్నప్పుడు నాది పదిహేను వందల రూపాయలు అద్దె, పెద్ద ఇల్లే కొంచెం మంచిగా ఉండేది. అదే హైదరాబాద్కి పోయినప్పుడు నాలుగున్నర వేలకి రెండే రెండు రూములు, టాయిలెట్ కూడా బయట ఓపెన్ టాయిలెట్ కాన్సెప్ట్ అనమాట. ఎట్లా ఉంటుంది ఇది అంటే ఆ కాన్సెప్ట్ ఇక్కడ నేను చెప్పేది బేసిక్గా అక్కడ క్రమంగా ఆ విరక్తి వచ్చింది యువతర, ఖర్చు ఏమో ఇక ఏం మిగలట్లా, పైగా టైం మొత్తం తినేస్తుంది. నాకు ఒక గొప్ప విశేషం ఏమనిపిస్తుంది అంటే, గుంటూరులోనో విజయవాడలోనో మనం తిరిగితే ఇక్కడి నుంచి మొత్తం ఊరంతా తిరిగి వచ్చిన రెండు గంటల్లో పని అయిపోతుంది, ఎక్కువ స్ట్రెయిన్ అనిపించదు. హైదరాబాద్లో ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి జీవితం అంతా నాశనం అయిపోయినట్టు అనిపిస్తుంది, అంత నీరసం వచ్చేస్తుంది, టైం కిల్ అయిపోతుంది మనకు అక్కడ. మీరు చూడండి ఆఫీసులో వాళ్ళు పనిచేసేది ఆరు నుంచి ఎనిమిది గంటలు, ఆఫీసుకు పోవడానికి రెండు మూడు గంటలు, రావడానికి మూడు నాలుగు గంటలు
అవును. అవును. ఈ జర్నీలోనే అయిపోద్ది టైం అంతా.
అది.
హ్మ్.
కాబట్టి మొదట్లో అది సరదాగా ఉంటుంది, పోను పోను విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో సంసారం ఎప్పుడు చేస్తాడు వీడు, ఏ అది దాంతో ఒక విరక్తి చెంది రూపాయి మిగిల్చుకోవాలన్నా, అంటే ఇదివరకు ఇదే పిచ్చగా ఉన్నప్పుడు ఒక రకంగా నడిచింది, కానీ కొంచెం పిచ్చ అలవాటు తగ్గాక ఆలోచించడం బిగించేశారు.
అవును. హ్మ్. అంతే కదా! ఇంకా తిరుగుతానే సరిపోద్ది ఇంకా. హ్మ్. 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 అవును. హ్మ్.
ఎప్పుడు ఉద్యోగాలు తీసేయడం బిగినయ్యాక, కొన్ని రేపు ఉద్యోగం పోతే ఉన్న సంపాదన అంతా అక్కడ దానికే సరిపోయింది, అక్కడ బతకడానికే సరిపోతుంది, మరి ఇంకా మాకు రేపు పొద్దున భవిష్యత్తు ఏంటనే భయం బిగినైంది ఈ సాఫ్ట్వేర్లు కార్పొరేట్లు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఎంచుకున్నది ఏంటంటే టూ టైర్ సిటీస్లో ఉంటే బెటరు, ఓ రూపాయి తగ్గినా పర్లేదు అనేటటువంటి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో రెండు లక్షలు ఇచ్చేవాడికి విశాఖపట్నంలో లక్ష ఇచ్చినా పర్లేదు. అయితే అక్కడ ఉన్నోడు ఇక్కడికి రాడు, కానీ ఇక్కడ యాభై వేలు తీసుకునేటటువంటి వాడు దొరుకుతాడు, లక్ష తీసుకున్నోడు అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చేస్తాడు.
అవును. హ్మ్. అవును.
ప్లస్ కొత్త టాలెంట్ ఉపయోగపడుతుంది.
హ్మ్.
అట్లాగే కొంతమంది ఏమైపోయిందంటే కరోనా తర్వాత కాస్త సైకలాజికల్ బంధాలు పెరిగినాయి.
హ్మ్.
అమ్మా నాన్నలు వీళ్ళందరిని వదిలేసి తిరిగిన వాళ్ళు ఇళ్ళకొచ్చాక మళ్ళీ కొంచెం బంధాలు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలతోనో లేకపోతే వాళ్ళ బంధువుల మధ్యనో గడపాలనుకుంటున్నారు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లాంటి వాళ్ళు జీతం తగ్గినా పర్లేదు మన ఊరు అనుకుంటున్నారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు కూడా టూ టైర్ సిటీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
అవును. అవును.
అది వైజాగ్ అనేది టూ టైర్ సిటీ మనకి అద్భుతం కాబోతుంది అన్నది నేను దాదాపుగా రెండేళ్ల క్రితమే పెట్టా వీడియోస్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అదే జరుగుతుంది. వీళ్ళందరూ ఏదో వైజాగ్ మీద ప్రేమ కాదు, ఆ వైజాగ్ మీద ప్రేమ కాదు వీళ్ళకి, టూ టైర్ సిటీలోకి ఎంప్లాయీస్ ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు, లేదా టూ టైర్ సిటీలో వాళ్ళే ప్రధాన నగరాలకు వెళ్తున్నారు, మెట్రో నగరాలు.
ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది ఇదే. ఆ! అవును. కాకపోతే అప్పుడు ఆయన తప్పు పట్టారు. హ్మ్.
అక్కడే ఇస్తే మనకి తగ్గుతుంది కదా,
ప్లస్ అక్కడ అవును సార్. దాంతో పాటు అక్కడ తొంభై తొమ్మిది పైసలకే ఎకరం భూమి ఇవ్వ ప్రభుత్వం ఇవ్వడం కూడా కొంతవరకు IT కంపెనీలు అన్ని అటు క్యూ కట్టడం చేస్తుందా?
అది కరెక్ట్. అంటే ఇప్పుడు ఆ పాయింట్నే వీళ్ళు వాడుతున్నారు, వెరీ గుడ్.
హ్మ్. హ్మ్. యెస్. అవును. హ్మ్.
కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే మీ మీరు అన్నట్టే వైజాగ్కి అందరికీ ఇప్పుడు ఇచ్చేయగలమా?
హ్మ్. హ్మ్. ఆ! అంత ఉందా భూమి అక్కడ? హ్మ్.
అది ఇక్కడ నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి నేనన్న అసలు లాజిక్ పాయింట్, వాడు ఇవ్వడు, వాడు కట్టడు, ఇదే వాడు అంత ఉద్యోగాలు ఇవ్వడు, ఏం చేస్తాను అప్పుడు?
హ్మ్. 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 హ్మ్.
అది కదా కావాల్సింది.
హ్మ్.
అది లేకపోతే ఎట్లా అనేది చూసుకోవాలి.
అలాగని అమరావతిలో ఆ రేటుకి వెళ్ళి ఎవరో ఇస్తామన్నా వాళ్ళు రారు.
అది
IT కంపెనీలు తీసుకొచ్చి అమరావతిలో పెట్టడానికి ఎవరు మొగ్గు చూపట్లేదు. అందరూ విశాఖ వైపు వెళ్తున్నారు.
అంతే. అది
హ్మ్. హ్మ్. అంటే ఫై ఫైనల్ గా ఇంకా దీనికంటే ముందు విశాఖనే డెవలప్ చేయాలనే సార్ ఆలోచన, లేదంటే విశాఖ డెవలప్ అవుతుందా? ఇంకా ఆల్రెడీ డెవలప్డ్ సిటీ అనుకోండి.
విశాఖ అనేటటువంటిది ఎవడు డెవలప్ చేయక్కర్లేదండి, అదే డెవలప్ అయిపోతుంది, ఆల్రెడీ అయ్యింది.
అవును, ఆటోమేటిక్గా అయిపోద్ది. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు నేను నేనేనని చెప్తుంటారు హైదరాబాద్.
హ్మ్. ఉమ్, ఉమ్.
విశాఖని ఎవడని చెప్పాలి అక్కడ. ఇప్పుడు చెప్పుకుంటారు మా వాళ్ళనే మా వాళ్ళనే అనేసి.
అవును అవును.
మళ్ళీ ఇప్పుడు బెంగళూరు, చెన్నై అక్కడ కరుణానిధి చెప్పుకోలేదు, జయలలిత చెప్పుకోలేదు, లేకపోతే ఎస్ఎం కృష్ణ చెప్పుకోలేదు, దేవగౌడ చెప్పుకోలేదు బెంగళూరు గురించి.
ఈ కంపెనీలన్నీ వస్తాయి కాబట్టి. ఉమ్, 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 ఉమ్.
కానీ చంద్రబాబు గారు హైదరాబాద్ నేనేం చెప్తుంటారు ఇప్పటికి కూడా.
అంటే ఇప్పుడు హైదరాబాద్ లో నానక్రామ్ కూడా ఎలాగైతే మొత్తం డెవలప్ చేశారో IT hub లాగా, ఈ విశాఖలో ఒక ప్రాంతం కూడా ఇలాగ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేసే.
విశాఖ ఆల్రెడీ అన్ని ప్రాంతాలు కాస్ట్లీనేనండి.
అవును అవును.
ఎంవిపి కాలనీ నేను ఉన్నాను ఇదివరకు అక్కడ పనిచేసినప్పుడు, అది హై రిచ్ ఏరియా కాబట్టి నాకు నాలుగున్నర వేలకు అద్దెకి దొరికింది కాబట్టి ఉన్నా ఒక ఇంట్లో, లేకపోతే ఇంపాసిబుల్ నాకు.
ఉమ్, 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 ఉమ్.
పదిహేను వేలు జీతం వచ్చేవాడికి నాలుగున్నర వేలు అంటే ఎక్కువే కదా.
అవును అవును.
ఇప్పుడు ఇక అక్కడ కావాల్సిందల్లా ఏంటంటే మనం నిజంగా ముందు చూపు, నిజంగా విజన్ ఉంటే, నిజంగా ముందు చూపు విజన్ ఉంటే
ఉమ్, ఉమ్,
హౌసింగ్ బోర్డుతోనో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారో తెలియదు కానీ
ఉమ్,
యాభై లక్షల్లోనో అరవై లక్షల్లోనో అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఇవ్వండి, పాతిక లక్షల్లో ఇవ్వండి ఒక బ్యాచ్కి, యాభై లక్షల్లో ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
హౌసింగ్ కావాలి. ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో హౌసింగ్కే దోల తీరిపోతుంది సంపాదన, వంతాడు అటే వెళ్ళిపోతుంది.
ఉమ్. అవును అవును అవును. ఉమ్, ఉమ్, మెయిన్ అది.
రేపు ఇక్కడ కూడా అట్లయితే కష్టం కదా, తక్కువ ఇళ్ళు ఉంటే.
ఉమ్, ఉమ్,
ఇరవై లక్షలకు పాతిక లక్షలకు ఇదివరకు హౌసింగ్ బోర్డు కాలనీలు అంటే అంతే కదా, తక్కువ రేటుకు దొరికే ఇళ్ళు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఇవ్వండి. అక్కడే మూడు కేటగిరీలు పెట్టండి, ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి.
ఉమ్, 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 ఉమ్.
ప్రభుత్వానికి సంపద వస్తుంది, మధ్యతరగతోడు తీసుకోగలుగుతాడు, ధనవంతుడు కొనుక్కోగలుగుతాడు, పేదవాడు కొనుక్కోగలుగుతాడు.
అవును అవును. ఉమ్, అవును. ఉమ్.
అదేదో చెయ్యండి, అది ప్రయోజనం అవుతుంది.
అది. ఉమ్. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి విశాఖకి IT కంపెనీలు అయితే క్యూ కడుతున్నాయి. ఓకే, దానికి కారణం విశాఖ ఆల్రెడీ డెవలప్ సిటీ. అదే నేపథ్యంలో తొంభై తొమ్మిది పైసలకే ఎకరం ఇవ్వడం. ఇప్పుడు కంపెనీలు ఓపెన్గా దరఖాస్తు చేసుకుంటున్నాయి, మాకు పది ఎకరాలకి పది రూపాయలకి ఇవ్వండి, రేపొద్దున వంద ఎకరాలు వంద రూపాయలకి అని అడుగుతారు. అది ప్రభుత్వం కూడా ఇచ్చేస్తోంది. అలా ఇచ్చేయడమే అదే అభివృద్ధి. రేపొద్దున ఆ అభివృద్ధి ఇక్కడ కూడా చూపిస్తారా అమరావతి ప్రాంతంలో? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చెప్తే దాన్ని తప్పు పట్టారు, అవహేళన చేశారు, ఎటకారం చేశారు, చూడండి అక్కడ ఇలాగనేది, అక్కడ చేస్తారా పరిపాలన రాజధాని. కానీ ఫైనల్ గా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది అదేనా? రేపొద్దున్న అదే అభివృద్ధిని మనం చూడబోతున్నామా? ఇచ్చిన కంపెనీలు అంత త్వరగా వస్తాయా? వాళ్ళు చెప్పినంత ఉపాధి, చెప్పినంత ఉద్యోగ అవకాశాలు చూపిస్తారా ఏంటనేది ఇంక వేచి చూడాలి.